పాండురంగ గారి చేతుల మీదుగా సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు. Right, thank you. Okay.
నా?
మీది అది?
Chakri bulls.
చెక్కయ్య?
చెక్కయ్య కాదు స్వామి, Chakri bulls.
Chakri బుల్సా?
చక్రి.
అవునులే, చక్రి.
ఆ? లైవ్ పెట్టినా రావడం లేదు సరిగ్గా. ఆ? వీడియో తీస్తున్నావా? లైవ్ రాలే.
14వ నెంబర్ శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోడేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక రావాలా? ఆ చివరంతా పాస్పోర్ట్. విలేకరి దాసరి వెంకటేష్ గారు, వెంకటేష్ గారు వారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి, 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! తండ్రి 18 రౌండ్ పూర్తి చేసి 20 అడుగులు లాగిన లక్ష్మీ వెంకటేశ్వర ఇంటర్నేషనల్ అధినేత వెంకట్రాముడు గారు, శ్రీ దుర్గా భవానీ ఇంటర్నేషనల్ అధినేత రామకృష్ణ గారు, రోడ్డు గారు మరియు మొత్తం 12,000 రూపాయలు కన్సెషన్ రాబోతుంది రవి గారు. ఆహా! ఆహాహాహాహా! ఆషామాషాగా లేదు.
పోటీ.
నమస్కారం.
19 రౌండ్లు బండ రికార్డు అండి. 19 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 42 అడుగుల 6 ఇంచులు బోరెడ్డి గారి రికార్డుని. ప్రస్తుతానికి వాళ్ళ 18 రౌండ్లు పూర్తి చేసుకుని బోరెడ్డి గారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా. 50,000 రూపాయలు 5 కట్టలు రాజు గారు. కట్ట. ఆహా! కేకలేయాల. రావాలా జనాల స్పందన విదేశ కేకలు. కట్ట కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడాలా? ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా? రవాణా జనాల స్పందన విదేశ కేకలు. ఆహా! కట్ట కట్ట కట్ట. ఆహా! ఆహా! 50,000 రూపాయలు 5 కట్టలు. నాలుగవ రౌండ్ పూర్తిగా విచారణ. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో రౌండ్లో మొదటి స్థానానికి 26 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో జొట్టూరు రామచంద్రారెడ్డి గారు, బి రంగాపురం కమేష్ ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారు రుద్రవరం వారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 44 సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 8 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు రెండవ స్థానానికి. ఆహా! ఆహాహాహాహా! విజయ్ కేకలు! పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి. ఆహా! కేక రావాలా విదేశ్ కేకలు! ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 54 సెకండ్ల వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! పోరాడాల రెండవ స్థానానికి 16 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా చివరి సెకండ్ వరకు.
ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 29 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. 29 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అత్తంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! లక్ష్మీ వెంకటేశ్వర రైస్ మిల్ అధినేత ఆచితూచి పెట్టాం. ఫస్ట్ జత కట్టక ముందే ఖచ్చితంగా టార్గెట్ నిర్ణయించి 18 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 20 అడుగులు లాగిన 10,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి వెంకట్రాముడు గారు, శ్రీ దుర్గా భవాని మిడ్డే ఫెస్టివల్ అధినేత రామకృష్ణ గారు మొత్తం 12,000 రూపాయలు, ఓపిరెడ్డి గారు 1000 రూపాయలు, హరీంద్ర గారు 1000 రూపాయలు. ఆహా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు సారథ్యం ఎవరైతే 16 జతలు చక్కటి సారథ్యం వహిస్తారు. లక్ష్మీ వెంకటేశ్వర మిడ్డే కృష్ణ అధినేత నెపోలియన్ కొరియర్ 2 ఫుల్ బాటిల్లు బెస్ట్ డ్రైవర్ గా. ఆహా! కొత్త ఈశ్వర ఇంకా తక్కువ వేరైంది, అయినా గట్టి సొమ్ములే. ఆహా! విశ్వాసేన గుర్తుండే పేర్లు. ఆహా!
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 34 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! 1 నిమిషం 45 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 34 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! మన కల్లూరు గ్రామానికి సమీపానికి ఉన్నటువంటి ఇల్లూరు వాస్తవ్యులంటే డ్రైవర్ గారు రవికుమార్ యాదవ్ గారు చాలా చక్కటి సారథ్యం వహిస్తున్నారు. మరి చూడాల చివరి సెకండ్ వరకు. ఆహా! బోండా 1,00,000 రూపాయలు మొత్తం 14,000 రూపాయలు పెరుగుతా పోతుంది. ఆహా! ఎలాగున్నాడు జూటూరు రామకృష్ణారెడ్డి? తొక్కల యాక్సిలేటర్ బాబు. ఆహా! ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో రెండవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలు రావాలి మరి.
అదేవిధంగా యనమల రంగయ్య గారి కుమారుడు యనమల రంగస్వామి గారు వచ్చే సంవత్సరానికి 5,000 రూపాయలు, పూజారి కృష్ణ గారు వస్తున్నారు, పూజారి రాజప్ప గారు కేశాపురం వస్తువులు వచ్చే సంవత్సరానికి 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది.
ఆహా!
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆహా ఆహా ఆహా!
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాలు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు. అన్న లోపలేదన్నా నేను సహకరించాలి మీరు. బాబు ఎనకైనా రెండు జతలున్నాయి. నువ్వే చెప్పు, లోపలేస్తారా నీళ్ళు? నీళ్ళు లోపలేస్తారా చెప్పుకున్నాడు. ఆహాహాహాహాహా! కేక రావాలా విదేశు.
ఓబులేసు, ఏ ఓబులేస్, ఏ ఏం చేస్తారా? నీళ్ళు ఓబులేస్ అంటే మీరేం చేస్తున్నారా?
ఆహా!
యాడి సగానికి వెళ్ళినారు.
రావాలా విదేశు కేకలు. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. రవి గారు సమయం 5 నిమిషాలండి. ఆహా! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 43 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! వచ్చే రౌండ్ 13వ రౌండ్ పోరాడాలి మరి. వెనక చోటూరు రామకృష్ణారెడ్డి గారు కంబైన్స్ అసోసియేటెడ్ షేక్ మైమూనా గారు. ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు. ఆహా! ఆహాహాహాహా! కేక! 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి 86 అడుగుల 8.5 ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా! ఆహాహాహాహా! కేకలు రావాలా? ఆహా! పోరాడాలా? చివరి సెకండ్ వరకు. ఆహా! సారథ్యం అంటే చాలా చక్కగా ఉందండి రవి గారి సారథ్యం. లైన్ అన్నట్టు నడుస్తుంది బండ. ఆహా! సరే గట్టిగా కేకలు చప్పట్లు కూడా తిరిగి గట్టిగా కేకలు. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 86 అడుగుల 8.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి, చప్పట్లు. 40,000 రూపాయలు మీద అనుకోవటమే అనగా చూడరా రామకృష్ణ గారు. అన్నా సరే అన్నా సరే మీరు కంపెనీ నెంబర్ అంటే 20 మంది ఉన్నారు. పవన్ చెప్తా సరే పంపినా సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు. ఆహా! సమయం మీకు 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. లేకొచ్చారా? మళ్ళీ అక్కడ నిలబడితే ఎట్లా?
ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నాయండి.